ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. మనందరికీ ఆదిశంకరులు చెప్పిన బ్రహ్మం సత్యం జగత్ మిథ్య అనేది మనందరికీ తెలిసే ఉంటుంది. అంటే పరమాత్మ సత్యమని, నువ్వు చూసే జగత్తు మిథ్య అని. మిథ్య అంటే ఇక్కడ మనకి లేనిది ఉన్నట్లుగా మనకి భ్రమను కలిగించేసేది, అదే మాయ అని కూడా అంటుంటాం. జగత్తు అంటే ఇక్కడ పుట్టి నశించేది. ఈ జగత్తులో, ఈ ప్రపంచంలో మీరు ఏదైనా తీసుకోండి, అది కాలానికి అనుగుణంగా మార్పు చెందుతూ ఉంటుంది. మనము రోజు చూస్తూనే ఉంటాము, మన ఇంటి ముందు ఉన్న కుండీలో పొద్దున్నే ఒక పువ్వు వికసిస్తుంది. అది ఆ రోజుల్లో రాను పోను పోను అది సాయంత్రానికల్లా ఆ పువ్వు వాడిపోతుంది. అలాగే మనము ఈ జీవకోటి తీసుకుంటే అవి పుట్టిన దగ్గర నుంచి అవి మళ్ళీ గతించిపోయేదాకా కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటుంది. ఇప్పుడు మనమే తీసుకున్నాం అనుకోండి, చాలా దశలు మనము కాలము పెరిగే కొద్దీ మొదటిలో పుట్టినప్పుడు అది బాల్యంగాను, తర్వాత కౌమార దశ ఏర్పడటము, తర్వాత యవ్వనము, తర్వాత వృద్ధాప్యము. ఇలా కాలము గడిచే కొద్దీ మనలో ఈ దశలు కూడా మారుతూ ఉంటాయి. ఏదైతే కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటుందో అది ఎప్పటికైనా గతించిపోవాల్సిందే, అంటే కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. అంటే అది శాశ్వతం కాదు, అది అశాశ్వతము. ఏదైతే దేశకాల వస్తువులతో సంబంధం లేకుండా, చావు పుట్టుకలతో సంబంధం లేకుండా ఏదైతే శాశ్వతంగా ఉన్నదో, మార్పు చెందకుండా ఏదైతే శాశ్వతంగా ఉన్నదో అదే సత్యము, అదే బ్రహ్మము, అదే పరమాత్మ అని ఇక్కడ చెప్తున్నారు. అందుకే శంకరులు రజువు సర్పము యొక్క వృత్తాంతము చెప్తూ ఉంటారు. చీకటిలో నువ్వు త్రాడుని తొక్కి పామనుకొని భయపడ్డావు, కానీ నువ్వు అక్కడ లైట్ వేసి ఆ వెలుగులో చూస్తే అది పాము కాదు తాడు అని నీకు నిర్ధారణ అయింది. అంటే ఇక్కడ నీకు రజువు జ్ఞానము అంటే తాడు అనే జ్ఞానము లేకపోవటం వల్ల నీకు సర్పభయం కలిగింది. వెలుగులోకి వచ్చేటప్పటికి అది పాము కాదు తాడు మాత్రమే అని తేటతెల్లమైంది. అంటే అక్కడ నిజానికి పాము అనేది అసలు లేదు. అంటే చీకటిలో, ఆ మసక చీకటిలో నీకు ఒక భ్రమ కలిగించి, ఒక మాయ ఆవరించి నీకు పాము భయం కలగజేసింది. అంటే పాము జ్ఞానాన్ని నీకు కలగజేసింది. పాము లేకపోయినా పాము ఉన్నది, దాన్ని చూసి భయపడే ఒక బుద్ధి నీకు ఏర్పడి అక్కడ నీకు పాము భయం కలిగింది. అంటే ఇక్కడ త్రాడు పాము ఆకారంగా, పాము షేపుగా అసలు మారనే లేదు. అలాగే అసలు పాము అనేది జనించనే లేదు. అసలు అక్కడ పాము ప్రసక్తే లేదు, పాము పుట్టలేదు. అంటే దీని అర్థము ఉన్నది కేవలము త్రాడు మాత్రమే. ఇక్కడ త్రాడంటే బ్రహ్మము, బ్రహ్మమే సత్యము, ఉన్నది కేవలం పరమాత్మ మాత్రమే. కానీ నీకు పాము జ్ఞానం కలగటానికి కారణము లేనిది ఉన్నట్లుగా భ్రమ కలగజేసింది. అదే మిథ్య, అదే మాయ, అదే భ్రమ. అంటే ఇక్కడ పాము అంటే ఇక్కడ నువ్వు చూసే ఈ ప్రపంచము, జీవుడు, జగత్తు ఇవన్నీ కేవలము లేనిది ఉన్నట్లుగా అక్కడ నీకు కనిపిస్తున్నాయి, కానీ నిజంగా లేవు. ఇక్కడ త్రాడు అంటే పరమాత్మ తనకు తానుగా ఎరుక లేక ఉనికితో కూడి స్వయం ప్రకాశమై ఉన్నది. అలాగే ఇక్కడ నువ్వు చూసే జగత్తు మిథ్య అంటే లేదని కాదు, అది ఉనికి లేక స్వయం ప్రకాశం లేక ఒక దాని మీద ఆధారపడి ఉన్నది. అంటే ఈ మాయ కూడా ఆత్మని విడిచిలేదు, ఆత్మతో పాటు ఉన్నది, కానీ ఆత్మ మీద ఆధారపడి ఉన్నది. ఇక్కడ రమణులు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. ఇప్పుడు పేపర్ ఉన్నదనుకోండి, మనము దాని మీద ఉన్న అక్షరాలు మాత్రమే చూస్తాము. దానికి ఆధారమైన పేపర్ని ఒకరూ చూడరు. అక్షరాలు ఉన్నా పేపర్ ఉంది, అక్షరాలు లేకపోయినా పేపర్ ఉంది. ఈ అక్షరాలు చూసేవారికి అది మాయా అని తప్పక చెప్పదు. ఈ అక్షరాలకి ఆధారము పేపరే కదా. వివేకి అయినవాడు పేపరు అక్షరాలు ఒకే వస్తువుగా గ్రహిస్తాడు. అట్లాగే జ్ఞాని బ్రహ్మము జగత్తు ఒకే వస్తువుగా గ్రహిస్తాడు. అలాగే మనము సినిమా చూసేటప్పుడు తెర ఎప్పుడూ ఉంటుంది, కానీ దాని మీద బొమ్మలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. తెరకు ఏమీ అంటవు, బొమ్మలు వస్తే ఏంటి పోతే ఏంటి, దానికేమి. తెర లేకపోతే బొమ్మలు లేవు.
ఆ తెర బొమ్మలకు ఆధారం, కానీ బొమ్మల వల్ల తెరకు ఏం ప్రయోజనం? తెరను చూడక బొమ్మలే చూచేవాడు ఆ ఆటలో వచ్చే కష్టసుఖాలకు కంపించిపోతాడు. తెర చూచేవాడు ఇది బొమ్మలాట కదా అని తెలుసుకొని తెర కంటే అన్యం కాదని గ్రహిస్తాడు. అట్లాగే మనం చూసే ఈ జగత్తు కూడా ఒక బొమ్మలాట. అలానే శంకరులు బ్రహ్మం సత్యం, జగత్తు మిథ్య అని ఆ రెండవ దాంతో ఆగలేదు, మూడవది అయిన జగత్తు బ్రహ్మం కూడా అని చెప్పారు. అంటే ఆత్మలో ఒక భాగంగా చూస్తే జగత్తు సత్యం, ఆత్మకి భిన్నంగా చూస్తే జగత్తు మిథ్య. ఇది శంకరులు చెప్పినది. శంకరులు జగత్తు బ్రహ్మమని ఆత్మస్థితిలో ఉన్నప్పుడు చెప్పినది. ఎందుకంటే జగత్తు కూడా పరమాత్మే, ప్రపంచము కూడా పరమాత్మే, జీవుడు కూడా పరమాత్మే, నువ్వు చూసేదంతా పరమాత్మే అని ఆత్మస్థితిలో చెప్పాడు. ఎందుకంటే ఆత్మస్థితిలో ఆ దృష్టి అంతా జ్ఞానమయంగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఆ స్థితిలో ప్రపంచం కూడా జ్ఞానమే, ప్రపంచం కూడా పరమాత్మే, జీవుడు కూడా పరమాత్మే. అంటే అక్కడ భేద దృష్టి ఉండదు, అభేద దృష్టి ఉంటుంది. కానీ మనము ఇటుపక్క జగత్తు కూడా బ్రహ్మమే అని మనం అలా చెప్పడానికి లేదు. నువ్వు ఈ వ్యక్తి భావనతో, ఈ దేహబుద్ధితో, ఈ దేహాత్మ బుద్ధితో నువ్వు చూసే ప్రపంచము, నీవు ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు, సంసారము, ఈ వస్తువులు, ఇవన్నీ నువ్వు అందరిలోనూ పరమాత్మ ఉన్నాడని నువ్వు ఎలా చెప్తావు? ఒకవేళ నువ్వు నిజంగా అందరిలోనూ పరమాత్మని నువ్వు దర్శించగలిగితే మరి నీకు దుఃఖం ఎందుకు ఏర్పడుతుంది? మరి నువ్వెందుకు అశాంతికి లోనవుతున్నావు? నీకే గనక సమదృష్టి కలిగితే అక్కడ నీకు దుఃఖము ఉండకూడదు. కానీ నువ్వు దుఃఖిస్తున్నావు కదా, అశాంతికి లోనవుతున్నావు కదా. కాబట్టి నువ్వు దేహాత్మ బుద్ధితో అలా చెప్పటానికి కుదరదు. భగవాను ఏమంటారంటే, జగత్తు సత్యమనే వాక్యాన్ని ఎవరు అర్థం చేసుకోగలరు? మాయ అనే దుష్టశక్తికి అతీతమైన మనస్సు కలిగి ప్రపంచపు ధ్యాస విడిచి దాని పట్ల అనురక్తి లేకుండా ఉండి తద్వారా పరమ సత్యాన్ని గ్రహించిన వారే అర్థం చేసుకోగలరు. అందుకే భగవాన్ ఏమంటారంటే, నువ్వు నీకు ప్రపంచం సంగతి నీకెందుకు, ముందు నువ్వెవరో తెలుసుకోమంటున్నారు. ఆ ప్రపంచం గొడవ ఆ ప్రపంచాన్ని సృష్టించిన ఆ ఈశ్వరుడు, ఆ పరమాత్మ చూసుకుంటారు. ఈ శరీరము బుడగ వంటి బ్రతుకు ఒక చిటికలోనే చితుకు. ఈ శరీరము ఎప్పుడో ఒకప్పుడు కట్టెలో కాలి బూడిదైపోతుంది.
కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ మనోదేహములను చిల్లర విషయాలకి, స్వల్ప విషయాలకి, అక్కర్లేని విషయాలకి కాకుండా మోక్ష సముపార్జానికి ఉపయోగించుకోవాలి. మీ ఇంటికి ఎవరన్నా చుట్టం వచ్చారనుకోండి, వాళ్ళకి కాఫీ పెట్టడానికి 1000 రూపాయల నోట్లు తగలేసి కాఫీ పెట్టి వాళ్ళకి ఇస్తే ఎలా ఉంటుందో, చిల్లర గొడవలకి మీ శరీరాన్ని పాడు చేసుకుంటే అలా ఉంటుంది. ఈ శరీరాన్ని, మనసుని మనము మోక్షము పొందటానికి ఉపయోగించుకోవాలి తప్ప అనవసరమైన ప్రాపంచిక విషయవాసనలతో మనము వాటితో పాటు వెళ్ళడానికి కాదు. అందుకే భగవాన్ ఏమంటారంటే, ఇతరులెంత దుర్మార్గులుగా కనిపించినా వారిని ద్వేషింపరాదు. రాగద్వేషములు రెండూ విడవలసిందే. ప్రపంచ విషయములయందు మనస్సుని ఎక్కువగా ప్రసరింపచేయరాదు. వీలైనంత వరకు ఇతరుల వ్యవహారాల్లో ప్రవేశించరాదు. అందుకే గురువుగారు ఏం చెప్తూ ఉంటారంటే, ప్రాపంచిక విషయ వాసనయందు మనము దోషదర్శనం చేస్తూ ఉండాలి. మీరు ఒక లడ్డూ తిన్నారు, బాగుంది, రుచి చూశారు, బాగుంది, మళ్ళీ ఇంకా అంతటితో ఆపేయాలి. అంటే అక్కడ మీరు దోషదర్శనం చేయాలి. అంటే దోషదర్శనం అంటే అక్కడ తిన్నారు, దాన్ని రుచి చూశారు, అంతటితో అది అయిపోయింది. ఇక మళ్ళీ అటొచ్చి ఒక లడ్డు, ఇటొచ్చి ఒక లడ్డు అని చెప్పి ఇంట్లో ఉన్న డబ్బా అంతా ఖాళీ చేస్తే అప్పుడు మీకు అది ఒక కోరికై కూర్చుంటుంది. ఇంకా డబ్బా ఖాళీ అయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుందామా, మళ్ళీ వండుకుందామా, మళ్ళీ వెళ్ళి స్వీట్ షాప్కి వెళ్ళి తెచ్చుకుందామా అన్న కోరిక మీలో రగులుతూ ఉంటుంది. ఆ కోరిక తీర్చుకునేదాకా మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఆ కోరిక ఒక వాసనై మిమ్మల్ని జన్మ జన్మలకి పీడిస్తూ మరో జన్మ రావటానికి కారణమవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి విషయంలోనూ, ప్రతి మాటలోనూ, ప్రతి నడవడికలోనూ మనము దోషదర్శనం చేసుకుంటూ ఇది మనకి ఎంతవరకు ఉపయోగము అనేది మనము అక్కడ వివేక విచారణ ద్వారా మనల్ని చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి నీ హృదయంలో ఒక జ్ఞానం ఉంది, నీ హృదయంలో ఒక బ్రహ్మం ఉంది, నీ హృదయంలో ఒక చావులేని సత్పదార్థం ఉంది, నీ హృదయంలో ఒక మహా వెలుగు ఉంది. నీ శరీరం మరణించకముందే, నీ శరీరం కట్టెలో కాలి బూడిద అవ్వకముందే ఆ యొక్క సత్యమైన వస్తువు కనుక నువ్వు పొందకపోతే భౌతికంగా నీకు ఎన్ని లాభాలు ఉన్నా చివరకు నీకు మిగిలేది సున్నాయే. నీ శరీరానికి, నీ మనసుకి, నీ ఇంద్రియాలకి, నీ బుద్ధికి, నీ చిత్తానికి ఏదైతే ఆధారంగా ఉన్నదో ఆ ఆధారంగా ఉన్న వస్తువుని మనము తెలుసుకోలేక చనిపోతే ఆ అనుభవించే నష్టము మనము ఈ నోటితో చెప్పడానికి వీల్లేదు. డబ్బు పోతే మళ్ళీ మనము సంపాదించుకోవచ్చు, మళ్ళీ మనకు ఏదైనా కలిసి రావచ్చు. శరీరం చనిపోయాక ఇంకా ఆ యొక్క సద్వస్తువుని మనము సాధన చేయడానికి ఏముంటుంది?
అందుకే కాలాన్ని వృధా చేసుకోకుండా నీ పని చేసుకో, నిరహంకారంగా చేసుకో, నిరాడంబరంగా చేసుకో. మనము ఈ లోకంలోకి వచ్చి వెళ్ళిపోయాము అన్న జాడ కూడా తెలియకుండా చేసుకో. మన ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి, వాళ్ళు వచ్చినట్టు తెలియదు, వెళ్ళిపోయినట్టు తెలియదు. కానీ కొంతమంది బంధువులు వచ్చారనుకోండి, అది బాగాలేదనో, పాలు బాగాలేదనో, సాంబారు బాగాలేదనో, కూర బాగాలేదనో అలా చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఆధ్యాత్మిక ప్రగతిలో మనం చేసే పని గుర్తింపు లేకుండా నిరహంకారంగా నిరాడంబరంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే ఇదంతా ఎంతో కొంత ఆ దేహాత్మ బుద్ధి యొక్క కొంత బలాన్ని మనము తగ్గించుకుంటానికి ఉపయోగపడతాయి తప్ప ఆత్మ సాక్షాత్కారానికి దారితీయదు. కాబట్టి ఇక్కడ భగవాన్ ఏం చెప్తారంటే, నీ హృదయంలో ఉన్న సత్యాన్ని తెలుసుకోకుండా నువ్వు మరణిస్తే నువ్వు అనుభవించే ఆ నష్టాన్ని మనము మాటలతో చెప్పలేము. కాబట్టి నీ యొక్క దేహబుద్ధిని, నీ యొక్క శవబుద్ధిని, నీ యొక్క అహంకారాన్ని, నీ యొక్క వ్యక్తిభావాన్ని తగ్గించుకుంటానికి నువ్వు ఎంత ప్రయత్నం చేసినా గురువు అనుగ్రహం లేకుండా, ఆత్మ అనుగ్రహం లేకుండా ఈ అహంభావము నశించదు. ఇక్కడ ఆత్మన్నా అనుగ్రహం అన్నా గురువన్నా ఒక్కరే. కాబట్టి ఇక్కడ గురువు ఎవరు అంటే నీ ఆత్మే నీ గురువు. గురువు యొక్క అనుగ్రహము బలీయమైనది. ఇక్కడ నేను అంటే నీకు దేహం స్ఫురిస్తుంది, దేహభావన స్ఫురిస్తుంది, ఆలోచనలు స్ఫురిస్తున్నాయి. కాబట్టి అవి నీకు అడ్డుగా ఉన్నాయి అనుకుంటున్నావు. కాబట్టి ఆ యొక్క అనుగ్రహంతో, అంటే నువ్వు ఏదైతే బ్రహ్మానుభవం పొందటానికి నీలో ఏ వాసనలు అడ్డుగా ఉన్నాయో, ఏ బలహీనతలు ఆటంకంగా ఉన్నాయో అన్నిటినీ ప్రవాహంలో బలమైన రాళ్ళు దొంగలు ఎలా అయితే కొట్టుకుపోతాయో అలానే అదృష్టము ఉన్నా దురదృష్టం వెంటాడుతున్న పరిస్థితులు అనుకూలంగా ఉన్నా వ్యతిరేకంగా ఉన్నా ఆ జ్ఞానం యొక్క అనుగ్రహంతో నిన్ను మట్టుపెట్టి అనుగ్రహంతో అది తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉండేది ఒకటే నేను. అదే అహంస్ఫురణ, అదే జ్ఞానము, అదే తురీయము, అదే ఆనందము, అదే శాంతి, అదే మౌనము.
సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.